కానీ రైతులు మాత్రం ఇక్కడ రైతులు నాయకులు కూడా ఉన్నారు. రైతు నాయకులు స్వయంగా అనేక సంవత్సరాల నుంచి ఆక్వాకల్చర్ చేస్తున్న వారు కూడా ఉన్నారు. వారి అనుభవాన్ని కూడా మీ పూర్తి స్థాయిలో అందలేదు. మరి కొంతమంది అయితే చెరువు దగ్గరికి వెళ్ళి వస్తామని చెప్పారు, జాయిన్ అవుతారు. ఏ ఇవి కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ రూపంలో ఇవి కూడా ఆక్వాకల్చర్ మారిపోయి మాట్లాడతారు. ఇవాళ ప్రధానంగా కొన్ని ప్రాంతాలకి, కొన్ని జోన్లకి విద్యుత్ సౌకర్యం మాకు రాయితీ అమలవుతూ ఉంది. కానీ
ఆ పని చేయాలి. రెండవ మన ఆక్వా రైతులను ఆదుకోవడానికి అదిగో ఇదిగో అని మీనమేషాలు లెక్క పెట్టి తొంభై రెండు రైతులు రిలీఫ్ ఉపయోగించుకొని రైతులు బయటపడేయడానికి ఒక వదిలేసి అయ్యేటువంటి సమస్యగా లేదు. ఈ పది రోజుల పాటు చలించినట్టు చీమ కుట్టినట్టు కూడా వాళ్ళకి లేదు. అందుకనే అవసరమైతే రోడ్డు ఎక్కడానికి కూడా సిద్ధపడాలి మనం. దీన్ని ఒక రాజకీయ సమస్య చేయదలుచుకోలేదు. ఇది ఒక రైతు సమస్య, రైతు ఉద్యమం, రైతు నాయకుల ముందు నడిపించాలి. ఆ రకంగా ఈ సంవత్సరం నుంచి బయటపడడానికి మీరు అందరూ కూడా ఒక సదస్సు సందర్భంలో వచ్చారు. అందుకు సిపిఎం సంపూర్ణ మద్దతు చేస్తుందని, అవసరమైతే సిపిఎం ప్రత్యక్షంగా
తగ్గించాలి ఫీడ్ ధరలు, తగ్గించాలి ఫీడ్ ధరలు,
ఆదుకోవాలి ఆక్వా రైతాంగాన్ని, అరికట్టాలి ఫీడ్ ధరలు, అరికట్టాలి రంగంపై ట్రంప్ సుంకాలను, ఆక్వా రంగంపై ట్రంప్ సుంకాలను, ఆక్వా రంగంపై ట్రంప్ సుంకాలను.
ఆక్వా రైతుల దోపిడీ, దోపిడీ, ఆక్వా రైతులను ఆదుకోవాలి, ఆక్వా రైతులను ఆదుకోవాలి, కంపెనీలు ధరలు తగ్గించాలి, ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించాలి, ఆక్వా రైతులకు ప్రత్యేక ప్యాకేజీ.
గిట్టుబాటు ధర, రొయ్యలకు గిట్టుబాటు ధర,
ఆదుకోవాలి ఆక్వా రైతులను, ఆదుకోవాలి ఆక్వా రైతులను, నాణ్యమైన ఫీడ్లు ఆక్వా రైతులను, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆక్వా రైతులు
రూపాన్నరకే విద్యుత్తుని, యూనిట్ విద్యుత్ రూపాన్నరకే ఆక్వా రైతుల్ని ఆక్వా
ఫీడ్ ధరలు సరఫరా చేయాలి, నాణ్యమైన సీడ్లు, ఆక్వాకి రాయితీతో కూడిన విద్యుత్ సరఫరా, ఆక్వా రంగంలో
ఆక్వా రంగం తీవ్ర సంక్షోభంలో ఉంది. పది రోజులుగా టారిఫ్ పెంచినప్పటి నుంచి ముఖ్యంగా ట్రంప్ ఒక రకమైన షాక్ ట్రీట్మెంట్ మన దేశానికి ఇచ్చాడు. ఆక్వా రంగం కుదేలైపోతున్నది. రైతులంతా నిద్రలేని రాత్రులు, రేపేమిటి, భవిష్యత్తు ఏమిటి, పంట వేయాలా పండించాలా వద్దా అనేటువంటి తీవ్రమైన ఆవేదన, మనోవేదన ఈరోజు అనుభవిస్తున్నారు. ప్రభుత్వం కొన్ని చర్యలు ప్రకటించిన ఫీడ్ ధర కొద్ది నాలుగు రూపాయలు తగ్గించుతామని, లేకపోతే ఎలక్ట్రిసిటీ రేటు సబ్సిడీకి ఇస్తామని, ఇటువంటి కొన్ని ఇప్పటికి కూడా అమలు కావటం లేదు. పైగా తొంభై రోజులు విరామం ఇచ్చిన తర్వాత ట్రంప్ పాత ధరను కూడా కనీసం కనీసం కొనసాగించడం లేదు. తగ్గిన నలభై యాభై రూపాయలు తక్కువగానే ఇప్పటికీ కొంటున్నారు. ఒకవైపు ఎగుమతిదారులు వీళ్ళందరూ కూడా పెద్ద రింగ్ అయిపోయి మొత్తం మార్కెట్ ను కంట్రోల్ చేస్తున్నారు. వాళ్ళ మీద ఎలాంటి అదుపు నియంత్రణ లేదు. ఇంకోవైపు ఫీడ్ రేట్లు, సీడ్ రేట్లు, మందుల రేట్లు అన్ని పెరిగిపోతా ఉన్నాయి. ఇప్పుడు ఎగుమతి లేక, ఇక్కడ పంట పెట్టుబడి పెట్టలేక అప్పులు పాలై ఆక్వా రైతులు ఈరోజు ఈ మనోవేదనని పరిష్కరించడానికి రాష్ట్ర ప్రభుత్వం తక్షణం ఆక్వా రిలీఫ్ ప్యాకేజీని తక్షణం ప్రకటించాలి. ఒకటి కాదు, అన్ని రంగాల్లో వాళ్ళు ఆదుకోవటానికి జిఎస్టి తగ్గించాలి, ఫీడ్ రేట్ తగ్గించాలి, సబ్సిడీ ఇవ్వాలి, కరెంట్ రేట్ అమలు చేయాలి, అవసరమైతే ప్రభుత్వం కొని నిలవ పెట్టైనా చేయాలి. ఇంకొక వైపు ట్రంప్ తోటి రాయబారాలు నడిపి, బేరసారాలు జరిపి, ద్వైపాక్షిక సంబంధాల ద్వారా ఇది ప్రపంచవ్యాప్త సమస్య, పెద్ద సంక్షోభం. మనలాంటి దేశాలు అందరితోనూ కలిసి గట్టిగా నిలదీస్తే తప్ప, ఎదురు తిరిగితే తప్ప ఈ సమస్య పరిష్కారం కాదు. ఇంతవరకు మోడీ అసలు కనీసం మాట్ మారు మాట్లాడట్లేదు. ఇంత పెద్ద సంక్షోభం వచ్చినా మాట్లాడట్లేదు. అందుకని ట్రంప్ తో రాయబారాలు చేసి కాళ్ళబేరానికి పోతే పరిష్కారం అయ్యేటువంటి సమస్య కాదు, ద్వైపాక్షిక సంబంధాలతో పరిష్కారం కాదు. మనలాంటి దేశాలు అన్నింటిని కూడా కూడగట్టి పోరాడితేనే ఇది పరిష్కారం అవుతుంది. మనం ఈరోజు చూస్తున్న ప్రపంచంలో. అందుకని ఈలోగా మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒక రిలీఫ్ ప్యాకేజీ, ఆక్వా రిలీఫ్ ప్యాకేజీని ప్రకటించి ఆక్వా రైతులను ఆదుకోవాలని చెప్పి మేము సిపిఎం డిమాండ్ చేస్తున్నాం. మేము ఇప్పుడు చూసి ఆక్వా రైతులందరితో ఈరోజు మాట్లాడుతున్నాం, సదస్సు జరుగుతుంది. ఇతర ఇక్కడ రానటువంటి సంఘాలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, అందరితో కూడా మాట్లాడి ప్రభుత్వం ఏమాత్రం స్పందించకపోయినా అన్ని ఇప్పుడు ఇక్కడ ప్రతిపాదించారు ఆల్రెడీ. రాస్తారోకోలు, నిరాహార దీక్షలు లాంటివి కూడా రోడ్డుకి ఆందోళన చేస్తే తప్ప ఆక్వా రైతు యొక్క గోడు ప్రభుత్వానికి వినిపించేలాగా లేదు. ఆ రకంగా ఆక్వా రైతులను సిద్ధపరిచి రోడ్డు ఎక్కైనా ఆందోళన చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆ రాజకీయాలన్నీ వాళ్ళు చూసుకుంటారు. ఒక రాజీనామాతో, ఒక రెండోతో సమస్య పరిష్కారం కాదు, ప్రభుత్వ విధానంతో ముడిపడి ఉన్నది. ప్రభుత్వం ఏం చేస్తున్నది ముఖ్యం, ప్రభుత్వం ఏం చెప్తుంది, ఏం చేస్తుంది. అందుకని ఇతనికి రిలీఫ్ ప్యాకేజీ ప్రకటించాలి. దానికి స్పందించకపోతే ఎవరెవరు ఆ కమిటీ, ఇప్పుడు రాత్రి కమిటీ వేశారు, అర్జెంట్ గా జూమ్ లో మీటింగ్ వేశారు సలహా కమిటీని. అది మొత్తం రసాభాసగా అయిపోయింది, ఒక నిర్ణయానికి రాలేదు. ఎందుకంటే మొత్తం కంట్రోల్ అంతా ఎక్స్పోర్టర్లు చేస్తున్నారు. ఎక్స్పోర్టర్ల చేతిలో గవర్నమెంట్ ఉంది. బీద మస్తాన్ అయినా, చంద్రబాబు నాయుడు అయినా, అందరూ కూడా, మోడీ అయినా అందరూ కూడా ఎక్స్పోర్టర్లు ఆదేశాలు వాళ్ళ కంట్రోల్లో ఉంది. అందుకని రైతు సెంట్రిక్ గా విధానం రూపొందాలి. ఎక్స్పోర్ట్ ఎక్స్పోర్టర్ల ప్రయోజనాల కోసం కాదు, రైతుల ప్రయోజనాల కోసం ప్రభుత్వ విధానం రూపొందాలి. అప్పుడు మేలు జరుగుతుంది. అందుకని మొత్తం ఈ రోజు తక్షణం విధానపరంగా ఒకవైపు మార్పులు చేస్తున్నా తక్షణం ప్యాకేజీ ప్రకటిస్తే ముందు రైతుకి నిద్ర అన్న పోతాడు.
ప్రశాంతంగా నిద్రన్న పోవాలి కదా. అందుకని తక్షణం ప్రకటించాలా ఈ రిలీఫ్ ప్యాకేజ్ అని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.
ఆక్వా రైతులు తీవ్ర ఆందోళనతోటి ఆవేదనతోటి ఉన్నారు. ఆక్వా రైతుల యొక్క సమస్యలు పరిష్కరించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణం చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మోడీ గారు ట్రంప్ కి తల ఒగ్గటం కాదు, ట్రంప్ ని ఎదిరించి సుంకాలు తగ్గించేలాగా చర్యలు తీసుకోవాలి. చైనాను చూసి నేర్చుకోవాలి. చిన్న దేశాలు, ఈక్వెడార్ లాంటి దేశాలు ట్రంప్ ని ఎదిరిస్తా ఉంటే ప్రపంచంలోనే పెద్ద దేశం, గొప్ప దేశం అని చెప్పుకుంటున్నటువంటి మోడీ గారు ట్రంప్ ని ఎందుకు ఎదిరించలేకపోతున్నాడు, సుంకాలు తగ్గించాలి అని ఎందుకు వార్నింగ్ ఇవ్వలేకపోతున్నాడు ఆలోచించాలి. అప్పుడు ఆక్వా రైతుల సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ట్రంప్ సుంకాలు పెంచాడు, రైతుల కష్టాలు ఉన్నాయి అని మాట్లాడటం కాదు. చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మీ పరిధిలో కొన్ని విషయాలు ఉన్నాయి. ఈ రోజున ధర మీ పరిధిలో ఉంది, మీరు ధర ఎందుకు నిర్ణయించి అమలు చేయించట్లేదని అడుగుతున్నాం. ఫీడ్ ధరలను నిర్ణయించే సత్తా మీ చేతిలో ఉంది, దాన్ని ఎందుకు అమలు చేయట్లేదు అని అడుగుతున్నాం. ఈ రోజున ఎంపెడా కానీ, తర్వాత నేషనల్ ఫిషరీస్ డెవలప్మెంట్ బోర్డు కానీ, మత్స్యశాఖ కానీ రైతుల యొక్క క్షేమం కోసం ఏం చేస్తున్నాయని అడుగుతున్నాం, నిద్రపోతున్నాయని అడుగుతున్నాం. అలాగే ఈ రోజున కరెంటు రాయితీ మీ చేతిలో ఉంది, దాన్ని ఎందుకు అమలు చేయరని అడుగుతున్నాం. అలాగే రైతులు సంక్షోభంలో ఉన్నప్పుడు మీ మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ ఏమైందని అడుగుతున్నాం. మీరు ధరల నియంత్రణ అని అంటారు, ధరల్ని ఎందుకు పెంచట్లేదు అని అడుగుతున్నాం. రైతులను ఎందుకు ఆదుకోవట్లేదు అని అడుగుతున్నాం. అలాగే మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ ద్వారా రైతులను ఆదుకోవడానికి మీరు కొన్ని వేల కోట్ల రూపాయలు ఎందుకు కేటాయించలేకపోయారు అని అడుగుతున్నాం. ఈ రోజున ప్రజాప్రతినిధులుగా, కూటమి ప్రజాప్రతినిధులుగా ఉన్నవాళ్ళు వారే ట్రేడర్స్, వారే ఫీడ్ కంపెనీల యజమానులు, వారే వ్యాపారస్తులు. చర్యలు తీసుకోవాల్సింది వాళ్ళు. కానీ వాళ్లే వేదికలెక్కి ఆక్వా రైతులు నష్టాల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు అని అంటే తీర్చాల్సిన వాళ్లే ఈ విషయాలు మాట్లాడితే ఆక్వా రైతుల యొక్క కష్టాలు తీరవు. ఇప్పటికైనా సరే ధరని ప్రకటించి ఆ ధర అమలు జరిగేలాగా చూడాలి. అలాగే మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ ద్వారా ఆక్వా రైతులకి ధర కల్పించాలని కోరుతున్నాం. నాణ్యమైన సీడ్ ఇవ్వాలి, నాణ్యమైన ఫీడ్ ఇవ్వాలి, ఫీడ్ ధరల్ని నియంత్రించాలి. ఎంపెడా కానీ, నేషనల్ ఫిషరీస్ డెవలప్మెంట్ బోర్డు కానీ, మత్స్యశాఖ కానీ బడా కార్పొరేట్ కంపెనీల కోసం కాదు, కష్టపడి పంటలు పండించి చివరికి ప్రాణాలు తీసుకోవడానికి సిద్ధపడుతున్నటువంటి ఆక్వా రైతుల గురించి పట్టించుకోవాలని కోరుతున్నాం. ఒక పక్కనేమో వరి పంటను ధ్వంసం చేశారు, రెండో పంటను ఆక్వా పంటను ప్రోత్సహిస్తున్నాం అన్నారు. ఇప్పుడు ఆక్వా రైతులను కూడా ఆదుకోలేనటువంటి పరిస్థితి ఉంది. ఆక్వా రైతుల యొక్క సమస్యల పరిష్కారం కోసం అందరినీ కలుపుకుని సిపిఎం పార్టీ త్వరలోనే కార్యాచరణకి సిద్ధమవుతుందని హెచ్చరిస్తుంది.
ఆక్వా రైతు సమావేశంగా మరి సిపిఎం ఆధ్వర్యంలో ఈ రోజున మన సమావేశం జరుగుతుంది. మరి ఒక రైతుగా, ఆక్వా రైతుగా నేను చెప్పేది ఏంటంటే, మరి గడిచిన పది పదిహేను రోజుల నుంచి ఈ రోజున మరి అక్కడో ఎక్కడో అమెరికాలో ట్రంప్ ఇరవై ఆరు సుంకం పెంచారు, దానివల్ల ధర పడిపోయిందని చెప్పి సడన్గా తొమ్మిదో తారీఖున జీవో రావాల్సింది కూడా ముందుగానే రెండు మూడు రోజులు ముందే మరి ఈ రేట్లు తగ్గించేసి రైతుని నిలువు దోపిడీ చేస్తున్నారు. మరి వెంటనే ట్రంప్ ఉపసంహరించుకుని తొంభై రోజులు ఇచ్చాము, నేను సొంకం లేదా టారిఫ్ లేదా చెప్పినప్పటికీ కూడా మరి ఆ తగ్గిన రేట్లు సీమ కుట్టినట్టు కూడా ఎంత దారుణమైనటువంటి విషయం ఇది, మనం అందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఎంత దారుణం అంటే మరి ఈరోజు మేత ధర ధరగా ఈ రోజున టన్ను లక్ష రూపాయల ధరగా మేత బస్తా జరుగుతుంది. అదే టన్ను సోయా నలభై ఐదు వేల రూపాయలు ఉన్నప్పుడు అది సోయా రేటు పెరిగిందని చెప్పి సడన్ గా మాకు ఎనభై వేలు లక్ష రూపాయలు కూడా మేత ధర పెంచేసిన ఈ సిండికేట్ మాయాజాలం ఏదైతే ఉందో వాళ్ళు పెంచేస్తే ఆ రోజునే రేటు పెరిగింది. మరి అదే ముడి సరుకు సోయా వంద రూపాయల నుంచి ఈ రోజు ఇరవై ఆరు రూపాయలకు తగ్గిపోయినప్పటికీ కూడా అలాగే ఈ కేంద్ర గత ప్రభు గత ఏడాది కేంద్ర ప్రభుత్వం మరి విదేశీ మనకి మెటీరియల్ ఏదైతే మేతకి ఉత్పత్తికి మెటీరియల్ ఏదైతే తగ్గిందో సుంకం పదిహేను శాతం నుంచి ఐదు శాతానికి తగ్గిన మేత ధరలో కనీసం ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా మరి ఈరోజు కంటి తుడుపు సరిగా కేజీకి నాలుగు రూపాయలు తగ్గించామంటాం ఏమాత్రం సరికాదు. ఇది ఖచ్చితంగా ఇరవై నుంచి ముప్పై రూపాయల లోపు కేజీ ధరని తగ్గించవలసిన అవసరం ఉంది. మరి అది మానేసి దీనికి ప్రభుత్వం ఏమాత్రం అంటే ముడి సరుకుల రేట్లు పెరిగింది, సోయా పెరిగిందని తగ్గించే పెంచామంటున్నారు తప్ప వీటికి ధరలు తగ్గిన వెంటనే తగ్గించడం అనేది జరగట్లేదు. దీనికి అంతా కూడా కారణం ఇదంతా సిండికేట్ మాయాజాలం. ఈ సిండికేటు రొయ్యని మేత తయారు చేసేది వాళ్ళే, రొయ్యలు ఎక్స్పోర్ట్ చేసేది వాళ్ళే, సీడ్ తయారు చేసేది వాళ్ళే, అందరూ వాళ్ళే. దీనికి ప్రభుత్వం రైతు తరపునే వాళ్ళు ఒత్తిడి చేసి రైతుకి కనీస మద్దతు ధర అప్సడా వైస్ చైర్మన్ ఆనం వెంకటరామరెడ్డి గారి ద్వారా మరి ఈ రోజు కనీసం మద్దతు ధరని కొనిపించడం మానేసి మరి ప్రభుత్వం వాళ్ళందరికీ సిండికేట్కి మరి కొమ్ము కాస్తుందంటే ఇంతకన్నా దారుణమైనటువంటి విషయం ఏమీ లేదు. మరి ఈరోజు ప్రభుత్వం మరి విద్యుత్తు ఆక్వా జోన్ కానీ నాన్ ఆక్వా జోన్ కానీ ఏమీ సంబంధం లేకుండా ప్రతి రైతుకి రూపాయి నరకే విద్యుత్ ఇస్తానని చెప్పి మరి ఈ రోజు ప్రభుత్వం వచ్చి పది నెలలు అయినప్పటికీ కూడా ఈ రోజు కనీసం ఎక్కడా కూడా అమలుపరచని సందర్భం ఉంది. మరి తగ్గించకపోవడం తగ్గించకపోవడం సరే, మరి ఎదురుగా ఈ రోజున అదనపు లోడ్ అని, క్రూ ఛార్జెస్ అని ఇలా ప్రతి రైతుకి ఇరవై వేల నుంచి యాభై వేల రూపాయలు కూడా అదనపు ఛార్జీలు అవుతున్నాయి. ఈ రోజున రైతు పరిస్థితి చాలా అగమ్యగోచరంగా ఉంది. ఎంచేతంటే ఏళ్ళ కేజీ వంద కౌంట్ రొయ్య ఉత్పత్తి చేయాలంటే మేము రైతులు రెండు వందల యాభై నుంచి రెండు వందల అరవై రూపాయలు ఒక రైతుకు అవుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఏళ్ళ కేజీ రెండు వందల రూపాయలు కూడా కొనని పరిస్థితి ఈ రోజు ఉంది. సుంకం పెంచారని చెప్తున్నారు. అమెరికాకి ముప్పై కౌంట్ కానీ నలభై కౌంట్ కానీ రొయ్య ఉత్పత్తి అవ్వదు మంది. చిన్న కౌంట్లు అక్కడ వెళ్ళేదంతా పెద్ద కౌంటు ఉత్పత్తి అక్కడికి మనం ఎక్స్పోర్ట్ చేసేది. మరి అమెరికాలో ముప్పై నలభై కౌంట్ అయితే చిన్న కౌంట్కి రేటు తగ్గించేసే పరిస్థితి ఏంటి? దీని మీద ప్రభుత్వం అజమాయిషీ చేసే బాధ్యత లేదా? APSDA vice chairman vice chairman Anam Ramanaidu కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ జోక్యం చేసుకుని దీన్ని తక్షణం ఈ అన్నిటి మీద చర్య తీసుకుని కనీసం గిట్టుబాటు ధర రెండు వందల డెబ్బై రూపాయలు వంద కౌంట్ కానీ బేసిక్ గా కొనకపోతే, ఈ ప్రభుత్వం జోక్యం చేసుకోకపోతే రైతుల తరపున రైతు ఉద్యమం సిపిఎం నాయకులు కానివ్వండి, మా రైతు సంఘ నాయకులు కానివ్వండి, ఈ జిల్లాలో మాకు బా పాలకొల్లు భారత అక్వా కానివ్వండి, వీరవాసరం కానివ్వండి, ఉండి కానివ్వండి, ఈ జిల్లా వ్యాప్తంగా రైతులను అందరినీ కూడా సమిష్టి పరుచుకుని మేము రైతు ఉద్యమం చేస్తాం. నిరవధిక నిరాహార దీక్షలు కానివ్వండి, రాస్తారోకలు కానీ చేసి రోడ్డు బైఠాయింపులు కానీ చేయాల్సిన పరిస్థితి ఈ రోజు వచ్చింది. రైతు ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు దాపరించినాయి. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి రైతుకు మేలు చేయాలని కోరుతూ, ఒకవేళ ఆ విధంగా చేయలేకపోతే మేము అన్ని కార్యక్రమాలు చేసి క్రాప్ హాలిడే దిశగా కూడా మేము వెళ్తామని చెప్పి తెలుసు తెలియజేస్తూ.